శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశ్రీధ గోత్రభోస్య గోత్రోద్భవాయ శివగోత్రభోస్య యజమాననామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలితస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిస్తోద. కీర్తిశేషులు కొండూరు చిన్న కీర్తిశేషులు కొండూరు నడిపి చిన్నయ్య నామధేయస్య వర్ధంతి సందర్భేన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
కీర్తిశేషులు కొండూరు నడిపి చిన్నయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడున్న 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు వారి వారి కుటుంబ సభ్యులకు దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతున్నాము.
కీర్తిశేషులు కొండూరు నడిపి చిన్నయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన పవిత్ర ఆత్మకి శాంతించాలని భగవంతుని కోరుకుంటూ ఈడ ఉన్న 150 మందికి కడుపు నిండా భోజనం చేసినందుకు వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
కీర్తిశేషులు నడిపి చిన్నయ్య గారికి వాళ్ళ పవిత్ర ఆత్మ శాంతించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇక్కడున్న అనాథాశ్రమంలో 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు మీరు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదములు.
కీర్తిశేషులు నడిపి చిన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ 150 మందికి కడుపు నిండా భోజనం చేశాం. వారి పవిత్ర ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాము.